నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కేంద్ర ప్రభుత్వం త్రిభాషా విధానాన్ని భారతదేశంలో అమలు చేయాలి అని కోరింది. త్రిభాషా విధానము అంటే మన స్టేట్ లాంగ్వేజ్ ఏదుంటే ఆ స్టేట్ లాంగ్వేజ్ కంపల్సరీ నేర్చుకోవాలి, దానితో పాటు ఇంగ్లీషు కంపల్సరీ నేర్చుకోవాలి, దాంతోపాటు మూడవ లాంగ్వేజ్గా మనకు నచ్చిన ఏ స్టేట్ లాంగ్వేజ్నైనా నేర్చుకోవచ్చు. ఇలా నేర్చుకోవడం వల్ల భారతదేశంలోని ప్రజలందరూ ఒకరితో ఒకరు మాట్లాడుకోవడంలో కానీ లేకపోతే కల్చర్ మిగతా వాటి విషయంలో కానీ కొంత ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఎక్కడో బెంగళూరులో చదివిన వాళ్ళు హైదరాబాద్లో వచ్చి ఉద్యోగం చేస్తున్నారు, హైదరాబాద్లో చదివిన వాళ్ళు ఎక్కడో అస్సాం పోయి ఉద్యోగం చేస్తున్నారు. ఇప్పుడు ఒకసారి మీరు అబ్జర్వ్ చేశారో లేదో, పొలం దగ్గర పనిచేయడానికి వస్తారు చూసిండ్రా కూలీలు, వీళ్ళు కూడా మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ అక్కడక్కడి నుంచి వస్తున్నారు. అంటే మనకు హిందీ వస్తే తప్ప వాళ్ళతో మాట్లాడలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ఇవన్నీ గమనించి ఖచ్చితంగా ప్రతి రాష్ట్రంలో త్రిభాషా విధానం, అది మీ ఇష్టం, మూడో భాష ఏదైనా నేర్చుకోండి అంటే మన కుహానా మేధావులు పార్టీలు అంతరించిపోతున్నాయి, ప్రజలకు మేము చేసిన అవినీతి భాగోతం బయటపడుతుంది, ప్రజలకు మేము పరిపాలించడానికి పనికి రాకుండా పోయామని అర్థమైపోయింది. కాబట్టి ఏదో ఒక అంశాన్ని లేవనెత్తి ప్రజలను రెచ్చగొడుతూ ఓటు బ్యాంకుగా మార్చుకోవడం కోసం హిందీని బలవంతంగా మా మీద రుద్దుతున్నారు అని మాట్లాడటం మొదలుపెట్టారు. అరే భయ్, హిందీని కాదు, నీకేది నచ్చితే అది నేర్చుకోమంటే కాదు కాదు హిందీనే నేర్చుకోమంటున్నారని డిఎంకే పార్టీతో సహా చాలా మంది మీటింగులు పెట్టుకొని దాని గురించి మాట్లాడుతూ హిందీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ వచ్చారు. అయితే హిందీ నేర్చుకోవడం వల్ల ఉపయోగం ఏంటి అంటే భారతదేశంలో అది నార్త్ సౌత్ అనేది పక్కన పెట్టేస్తే ఎక్కడికి వెళ్ళినా హిందీ మాట్లాడే వాళ్ళు ఎక్కువ ఉంటారు. మనం సపోజ్ చెప్తున్నాం, ఉత్తరప్రదేశో వారణాసియో కాశీయో వెళ్ళాము, అక్కడ దర్శనం చేసుకోవడానికి గినక, కానీ అక్కడ హిందీ వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. మనకి హిందీ రావడం వల్ల యూజ్ ఏంటి? వాళ్ళతో మాట్లాడగలుగుతాం, కొంతమంది మోసం చేయాలనే వ్యక్తుల నుంచి తప్పించుకోగలుగుతాం. ఇంగ్లీష్ ప్రతి ఒక్కరికి వస్తుందని నేను చెప్పను, కానీ హిందీ చాలా మందికి వస్తుంది, అది మనకు యూజ్ అవుతుంది. ఇంగ్లీష్ ఎందుకు ప్రపంచ దేశాలన్నిట్లలో కూడా మాట్లాడడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి దేశాలు విడిచి వేరే దేశాల్లో ఖండాలు దాటి ఉద్యోగాలు చేయడానికి వెళ్తున్న వాళ్ళ కోసం ఇంగ్లీష్ అయితే దేశంలోని ప్రజలందరినీ సమన్వయం చేసుకోవడానికి హిందీ ఉపయోగపడుతుంది అని చెప్పారు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు త్రిభాషా విధానంలో సంస్కృతం తీసుకునే వాళ్ళు ఉన్నారు, హిందీ తీసుకునే వాళ్ళు ఉన్నారు, మిగిలినవి మిగిలినవి. అయితే ఒరే నాయన, త్రిభాషా విధానంలో మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు, హిందీయే నేర్చుకోవాలని లేదు. దానికి ఉదాహరణే మన U P C M yogi adityanath. Third లాంగ్వేజ్గా ఉత్తరప్రదేశ్లో తెలుగును పెట్టారట. ఆశ్చర్యంగా ఉంది కదా, కానీ అది నిజం. థర్డ్ లాంగ్వేజ్గా ఆప్షన్స్ కింద తెలుగు, కన్నడ, తమిళ, బెంగాలీ, మరాఠీ ఈ ఐదు భాషల్లో ఏదైనా నేర్చుకోవచ్చు. ఇక్కడ కూడా తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, తెలంగాణ కానీ ఇటువైపు కూడా హిందీ ఒక్కటే పెట్టి హిందీనే నేర్చుకోమని చెప్పరు. హిందీ, సంస్కృతం ఇట్లా నాలుగైదు భాషలు ఉంటాయి. అందులో మనకు ఆప్షనల్. ఇప్పుడు ఇంటర్మీడియట్ చదివే పిల్లలకైతే చాలా క్లియర్గా అర్థమవుతుంది. టెన్త్ అయిపోయి మనం కాలేజ్కి వెళ్ళగానే మీకు సెకండ్ లాంగ్వేజ్ కింద హిందీ కావాలా సాంస్క్రిట్ కావాలా అని అడుగుతారు, సారీ తెలుగు కావాలా సాంస్క్రిట్ కావాలా అని అడుగుతారు ఇంగ్లీష్ మీడియం పిల్లలు అయితే.
అంటే ఆప్షన్స్ ఉంటాయి. అలా ఉత్తరప్రదేశ్లో ఈరోజు తెలుగు ఆప్షన్గా పెట్టారట. తెలుగు నేర్చుకోమని చెప్తున్నారట, తెలుగు నేర్చుకుంటున్నారట థర్డ్ లాంగ్వేజ్గా. ఎంత గొప్ప విషయం కదా. నిజంగా గనక yogi adityanath గారు తెలుగు నేర్చుకుని తెలంగాణలో ఎన్నికల ప్రచారానికి వచ్చి తెలుగులో మాట్లాడితే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. అసలు భలే అనిపిస్తుంది కదా ఆలోచనకే. నాకు చాలా నచ్చింది. నా తెలుగు ఇంకో రాష్ట్రంలో కూడా నేర్చుకోవాలని నేర్పిస్తున్నారు. మాతృభాష మీద ప్రేమ లేని వాళ్ళు ఎవరు ఉంటారండి? ఎవ్వరు ఉండరు. అసలు మా ఏదో వేరే లాంగ్వేజ్ నేర్చుకుంటామంటే మాతృభాష మర్చిపోతామంటే అది పిచ్చి. ఆకలేయంగానే అమ్మానే అంటాం, కింద పడంగానే అమ్మానే అంటాం, అవసరం రాగానే నానా అనే అంటాం. అది మన బ్లడ్తో వస్తుంది, దాన్ని ఎవ్వరు మార్చలేరు. ఈ పిచ్చి రాజకీయాల నాయకుల పిచ్చి మాటలు తప్ప మార్చగలుగుతారా? మార్చలేరు. అయితే ఇప్పుడు నేను ఇది ఎందుకు చెప్పాను అని అంటే, ఏం చేయాలన్నా యోగి గారితోనే సాధ్యం అండి. అదైతే పక్కా. నేను ప్రధాని రేసులో లేను, నేను ఫుల్ టైమర్ రాజకీయ నాయకుడిని కాదు, నేను ఒక సాధువుని అని ఆయన చెప్పినా ఇలాంటి వ్యక్తులు ఫుల్ టైం రాజకీయ నాయకులు కావాలి. అపోహ ఏదైతే త్రిభాషా విధానం మీద ఒక అపోహ ఉందో, హిందీయే బలవంతంగా రుద్దాలని చూస్తున్నారంటే అరే బై, హిందీ కాదు తెలుగు నేర్చుకోవడానికి కూడా మేము సిద్ధమే. నార్త్లో ఉన్న మేము తెలుగు నేర్చుకోవడానికి సిద్ధమే, నార్త్లో ఉన్న మేము తమిళం నేర్చుకోవడానికి సిద్ధమే, నార్త్లో ఉన్న మేము కన్నడ నేర్చుకోవడానికి సిద్ధమే, నార్త్లో ఉన్న మేము మరాఠీ నేర్చుకోవడానికి సిద్ధమే అని ఆయన చేసిండు చూడండి, సూపర్. ఇప్పుడు ఏమవుతుంది తెలుసా, అక్కడ వాళ్ళు ఇక్కడ సంబంధించిన లాంగ్వేజ్ నేర్చుకోగలిగితే వాళ్ళు ఇక్కడ వచ్చి హ్యాపీగా పనిచేసుకోగలుగుతారు. కానీ మనం ఏ మేము హిందీ నేర్చుకోం అట్లెట్టా, మేము మా భాషను మర్చిపోయినట్టే, మా నాయకుడు చెప్పిండు అని కూర్చున్నాం అనుకో ఏమవుద్ది, అక్కడికి వెళ్ళి మనం మాట్లాడలేం, మనకు భాష రాకపోతే అక్కడ మనల్ని మోసం చేసేటోళ్ళు ఎక్కువైపోతారు. దాంతోపాటు బయటకెళ్ళి ఉద్యోగాలు చేసుకోవడానికి అవకాశం ఉండదు. కాబట్టి మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఒరిస్సా నుంచి మిగతా స్టేట్స్ నుంచి వచ్చి బతికే వాళ్ళు ఇక్కడ ఉంటారు, కానీ మనం ఆ స్టేట్స్కి వెళ్ళి ఎక్కువ మంది బ్రతకలేము. కారణం ఏంటంటే భాష. కాబట్టి మనం ఒక భాషను నేర్చుకుంటున్నాము అంటే మన దేశంలో ఆ భాషను నేర్చుకోవడం వల్ల మనకు ఎంత ఉపయోగపడుతుంది అనేది ఆలోచించాలి. అంతేగాని రాజకీయ నాయకుల ఆలోచనలకు బలైపోకుండా ఏ భాష నేర్చుకుంటే మంచిది అనేది ఆలోచించండి, ఆ భాషను నేర్చుకోండి. ఏదేమైనా ఇక నుంచి యూపీలో తెలుగు మాట్లాడేటోళ్ళు ఉంటారు, అరే తెలుగు వాళ్ళు కాదు యూపీ వాళ్ళే. కాబట్టి సూపర్గా సూపర్గా మనం అక్కడికి వెళ్ళొచ్చు, వాళ్ళు ఇక్కడికి రావచ్చు, తెలుగులో మంచిగా మాట్లాడుకోవచ్చు, అక్కడ ఎవడు మోసపోకుండా ఉండవచ్చు. ఏమైనా తెలుగు నేర్చుకుని ఇంకో రాష్ట్రం కూడా వచ్చేసింది. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. yogi adityanath సార్, ఏ సమస్యకైనా చెక్కు పెట్టాలంటే నీ తర్వాతే సామి. ఎంత అనుకున్నా ఏమంటారు, తపస్సు చేసిన ఆ ఏమంటారు శక్తో లేకపోతే ఇంకొకటో తెలియదులే కానీ ప్రతి సమస్యకు కత్తిపట్టి యుద్ధం చేయ అవసరం లే, ఆలోచనతోటి ఆ సమస్యకు చెక్ పెట్టొచ్చు అంటారు చూసారా. త్రిభాషా విధానం మీద ఈరోజు కొంతమంది దక్షిణాది నాయకులు చేస్తున్న అభియోగాలకు చెక్ పెడుతూ తెలుగు, కన్నడ, తమిళ నేర్పించాలి యూపీ ప్రజలకని మీరు ఆలోచించిన తీరుకు హ్యాట్సాప్. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సహకారం అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.